సుహాసిని ఫోన్లో మాట్లాడుతూ ఉంటే తన ఫ్రెండ్ బుజ్జమ్మ వస్తుంది. బుజ్జమ్మ, ఎన్ని రోజులైంది నిన్ను చూసి, చాలా రోజులు కలుసుకున్నాం, రా ఇలా కూర్చో అని చెప్పి అంటూ ఉంటుంది. బుజ్జమ్మ వచ్చి కూర్చొని, ఇదిగోవే ఇదే నా కూతురు, వీడు దాని కొడుకు అని చెప్పి తన కూతుర్ని కొడుకుని సుహాసినికి పరిచయం చేస్తుంది. ఉండు బుజ్జమ్మ, మా ఫ్యామిలీ మెంబర్స్ని కూడా పరిచయం చేస్తాను. అత్తయ్య గారు, మైథిలి, ఉత్తమ్ అందరూ ఇలా రండి అని సుహాసిని పిలుస్తూ ఉంటే అందరూ కూడా వస్తారు. అత్తయ్య గారు, తను నా ఫ్రెండ్ బుజ్జమ్మ, ఫస్ట్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు కలిసి చదువుకున్నా. తరువాత నేను ఇలా హైదరాబాద్కి వచ్చాను, తనేమో వైజాగ్లో సెటిల్ అయింది, ఇన్ని రోజులు కలుసుకున్నా అని చెప్పి సుహాసిని జానకమ్మకు పరిచయం చేస్తూ ఉంటుంది. బుజ్జమ్మ, వాడు నా కొడుకు ఉత్తమ్, తను నా కోడలు మైథిలి అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటే, నీ కోడలు అచ్చం మహాలక్ష్మిలా ఉంది, ఈడు జోడు చాలా బాగున్నారు అని చెప్పి బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది. తను శుభప్రద మా ఆడపడుచు, పక్కనున్నది మా అన్నయ్య శుభప్రద గారి భర్త అని సుహాసిని అందరినీ కూడా బుజ్జమ్మకు పరిచయం చేస్తుంది. జానకమ్మ గారు, ఇది నా కూతురు కరుణ, వాడు దాని కొడుకు, ఇప్పటి వరకు బెంగళూరులో ఉండి మొన్ననే ట్రాన్స్ఫర్ అయి హైదరాబాద్కి వచ్చారు అని చెప్పి బుజ్జమ్మ చెప్తూ ఉంటే, ఓ కూతురు కోసం వచ్చావన్నమాట, ఫ్రెండ్ను కలవటానికి వచ్చావేమో అనుకున్నాను అని సుహాసిని చెప్తూ ఉంటే, ఫ్రెండ్ తర్వాతే కూతురులేవే అని చెప్పి బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది. మాటలు బాగా నేర్చావులేవే అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. అమ్మ కరుణ, నువ్వు బాబు వెళ్ళి జానకమ్మ గారి దగ్గర ఆశీర్వాదం తీసుకో అని బుజ్జమ్మ చెప్పడంతో కరుణ వెళ్ళి జానకమ్మ దగ్గర ఆశీర్వాదం తీసుకుంటుంది. అలాగే సుహాసిని గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకో అని బుజ్జమ్మ చెప్పడంతో సుహాసిని గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకుంటుంది. శుభప్రద గారి దగ్గర కూడా ఆశీర్వాదం తీసుకో అని చెప్పి బుజ్జమ్మ చెప్పడంతో బాబుని తీసుకుని కరుణ శుభప్రద దగ్గరకు వెళ్తుంది. శుభప్రద, భలే దొరికావు, నిన్ను ఇంటి నుంచి ఎలా గెంటేయాలా అని చూస్తున్నాను, భలే ఛాన్స్ వచ్చింది అని చెప్పి సుహాసిని మనసులో అనుకుంటుంది. బాబు ఎంత ముద్దుగా ఉన్నాడో అని చెప్పి శుభప్రద కరుణ కొడుకుని దగ్గరికి తీసుకొని ముద్దాడబోతూ ఉంటుంది. ఆగు కరుణ, బాబుని తీసుకో అని సుహాసిని చెప్తూ ఉంటుంది. ఏమైంది వదినా అని శుభప్రద అడుగుతూ ఉంటుంది. అందరి ముందు చెప్పాల్సి రావటం నాకు కాస్త బాధగా ఉంది శుభప్రద, నువ్వు ముందు బాబుని ఇచ్చేసేయ్ అని చెప్పి సుహాసిని చెప్తూ ఉంటుంది. ఏమైంది ఆంటీ చెప్పండి అని చెప్పి కరుణ అడుగుతూ ఉంటుంది. శుభప్రదకు పెళ్ళై ఇరవై సంవత్సరాలైంది, ఇంతవరకు పిల్లలు లేదు. తను గొడ్రాలు, పసిబిడ్డలపై గొడ్రాలి నీడ పడటం అంత మంచిది కాదు. పోయి పోయి గొడ్రాలితో ఆశీర్వాదం తీసుకోవాలని మీరు అనుకుంటున్నారు అని సుహాసిని చెప్పడంతో శుభప్రద షాకింగ్గా అలానే చూస్తూ ఉంటుంది. సారీ ఆంటీ, నా బాబుని నాకు ఇచ్చేసేయండి, సుహాసిని ఆంటీ చెప్పింది కూడా నిజమే అని చెప్పి కరుణ శుభప్రద చేతిలో నుంచి బాబుని తీసుకేసుకుంటుంది. వదిన, పరాయి వాళ్ళు నన్ను గొడ్రాలు అంటుంటే నువ్వు అండగా ఉండాల్సింది పోయి నువ్వే నన్ను అందరి ముందు గొడ్రాలు అంటావా అని శుభప్రద అంటూ ఉంటే, నేను అన్న దాంట్లో తప్పేముంది శుభప్రద, నేను చెప్పినవన్నీ నిజాలే కదా అని సుహాసిని అంటూ ఉంటే, అత్తయ్య గారు శుభప్రద ఆంటీని అలా అనటం కరెక్ట్ కాదు. చిన్నప్పటి నుంచి ఉత్తమ్ గారిని మీరు కన్నా కూడా తన గుండెలపై పెట్టుకొని పెంచిన శుభప్రద అమ్మని అలా అనటానికి మీకు నోరు ఎలా వచ్చింది? కనటం వరకే మీరు చేశారు, ఉత్తమ్ గారిని పెంచి పెద్దవాణ్ణి చేసింది శుభప్రద అమ్మే అని మైథిలి చెప్తూ ఉంటే చాలు ఆపు, పెంచితే తల్లైపోరు, కంటేనే తల్లవుతుంది. ఏం బుజ్జమ్మ నేను చెప్పింది తప్ప అని సుహాసిని అంటూ ఉంటుంది. నువ్వు చెప్పింది కరెక్టే సుహాసిని అని బుజ్జమ్మ చెప్తూ ఉంటుంది. అమ్మ ఇంకా చాలు ఆపు. శుభప్రద అమ్మ బాబును ఎత్తుకుంటే చెడు జరుగుతుందో లేదో నాకైతే తెలియదు, కానీ నువ్వు అన్న మాటలకు అమ్మ మనసు చాలా బాధపడుతుంది. స్నేహితురాలు ఎప్పుడో ఒకసారి మాత్రమే కలుస్తుంది, కానీ అమ్మ రోజు మన కళ్ళ ముందు ఉంటుంది. అమ్మ బాధపడుతుంటే చూస్తూ ఉండలేము అని ఉత్తమ్ అంటూ ఉంటే ఇప్పుడు నేను అన్న దాంట్లో తప్పేముంది అని చెప్పి సుహాసిని అంటూ ఉంటుంది. తప్పు లేదు అని నీకు అనిపిస్తుందేమో కానీ మాకైతే అంతా తప్పే కనిపిస్తుంది సుహాసిని. ఉత్తమ్ జన్మించిన దగ్గర నుంచి తనకి పిల్లలు లేరు అన్న విషయాన్ని నా కూతురు శుభప్రద ఎప్పుడో మర్చిపోయింది. తను చూడు ఎంత కుమిలి కుమిలి ఏడుస్తుందో. ఉత్తమ్ తన కన్న బిడ్డ అనుకుంది, నువ్వు మాత్రం ఉత్తమ్కి నేను మాత్రమే కన్న తల్లిని, మిగిలిన వాళ్ళంతా పెంచిన తల్లులు అనుకున్నావు. అన్నీ తెలిసి కూడా తన మనసుని బాధ పెట్టావు. తెలిసి తెలిసి ఎందుకు ఇలా చేస్తున్నావు అని జానకమ్మ సుహాసిని నిలదీస్తూ ఉంటుంది. అత్తయ్య గారు మీరంతా కలిసి నన్ను ఎందుకు తప్పు పడుతున్నారు? బిడ్డలు లేని గొడ్రాలైన శుభప్రద బిడ్డను ఆశీర్వదిస్తే ఎలాంటి ఫలితం ఉండదని కదా నేను అంటుంది. నా మాటలు అంత బాధగా శుభప్రదకు అనిపిస్తే శుభప్రద ఇక్కడ ఉండటం ఎందుకు, తన భర్తను తీసుకొని తన అత్తారింటికి వెళ్ళిపోవచ్చు కదా అని సుహాసిని అంటుంది. ఆ మాట విని జానకమ్మ కుటుంబం అంతా కూడా షాక్లో ఉంటారు. అప్పుడు నేను అనాల్సిన అవసరం, తను పడాల్సిన అవసరం ఏం ఉండదు కదా. ఎక్కడ ఉండాల్సిన వాళ్ళు అక్కడ ఉంటే మంచిది అని సుహాసిని అంటూ ఉంటే, ఏమన్నా వదినా నేను నా భర్తను తీసుకొని ఇంటికి వెళ్ళాలా అని శుభప్రద అడుగుతూ ఉంటుంది. అవును, అలా కాకుండా అత్తింట్లో ఉండాల్సిన కూతురు పుట్టింట్లో ఉంటే ఇలాంటి సమస్యలే వస్తాయి అని సుహాసిని అంటూ ఉంటే, ఇది భలే ఉంది సిస్టరు, నేను నా పుట్టింట్లో ఉండలేక ఇక్కడికి వచ్చాననుకుంటున్నారా? మగదిక్కు లేని సంసారం అని అత్తమ్మోరే నన్ను ఇల్లరికం తీసుకొచ్చుకున్నారు అని లీలాకృష్ణ చెప్తూ ఉంటాడు. అల్లుడు గారు సుహాసిని అన్న మాటలను పట్టించుకోకండి, సుహాసినికి ఈరోజు మతి చెడిపోయినట్టుంది అని చెప్పి జానకమ్మ అంటూ ఉంటుంది. సుహాసిని, నేను చెప్పేది సరిగా విను. నా కట్టె కాలే వరకు నా కూతురు నాతోనే ఉంటుంది. ఇష్టం లేని వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళే వెళ్ళిపోవచ్చు అని చెప్పి జానకమ్మ చెప్తూ ఉంటుంది. అంటే ఏంటి అత్తయ్య గారు, నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటున్నారా అని చెప్పి సుహాసిని అడుగుతూ ఉంటుంది. నువ్వు నా కూతుర్ని ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే తప్పు లేదు, కానీ నేను నిన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటే నీకు తప్పు వచ్చిందా? సుహాసిని, నీకు చెప్పేది బాగా విను. నా కూతురు జోలికి వస్తే గనక నేను తీసుకునే పరిణామాలు వేరేలా ఉంటాయి, జాగ్రత్త అని చెప్పి జానకమ్మ సుహాసినికి వార్నింగ్ ఇచ్చి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. సుహాసిని, నేనొచ్చి మీ మధ్య గొడవలు పెట్టినట్టున్నాను, నేను మళ్ళీ వస్తాను అని చెప్పి బుజ్జమ్మ అక్కడి నుంచి వెళ్తూ ఉంటే, బుజ్జమ్మ ఆగు బుజ్జమ్మ అని చెప్పి సుహాసిని పిలుస్తూ ఉంటుంది. సుహాసిని మాటలు వినిపించుకోకుండా బుజ్జమ్మ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక దాంతో శుభప్రద కూడా గొడ్రాలు అన్న మాటను గుర్తు తెచ్చుకొని ఏడ్చుకుంటూ లోపలికి వెళ్ళిపోతుంది. సుహాసిని కూడా కోపంగా తన రూమ్లోకి వెళ్ళిపోతుంది. మన కుటుంబానికి ఏమైంది ఉత్తమ్ గారు? ప్రేమను పంచుకోవాల్సిన వీళ్ళు తప్పులను బయట పెట్టుకొని అందరి ముందు పరువు తీసుకుంటున్నారు అని చెప్పి మైథిలి అంటూ ఉంటే, ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో వీళ్ళ మధ్య ప్రేమను చూశాను కానీ ఏ రోజు కూడా ద్వేషం చూడలేదు. అసలు సుహాసిని అమ్మ ఎందుకు ఇలా మాట్లాడిందో నాకైతే అర్థం కావట్లేదు అని చెప్పి ఉత్తమ్ అంటూ ఉంటే, సుహాసిని అత్తయ్య మాట్లాడిన మాటలకు శుభప్రదమ్మ బాధపడుతున్నారు, వెళ్ళి చూద్దాం పదండి అని చెప్పి మైథిలి ఉత్తమ్ శుభప్రద దగ్గరకు వెళ్తూ ఉంటారు. ఇక శుభప్రద ఒంటరిగా కూర్చొని గొడ్రాలు అన్న మాటను గుర్తు తెచ్చుకొని బాధపడుతూ ఉంటుంది. అప్పుడే ఉత్తమ్ మైథిలి ఇద్దరు కూడా శుభప్రద దగ్గరకు వెళ్తారు. అమ్మా అమ్మా అని చెప్పి ఉత్తమ్ శుభప్రద ఒడిలో పడుకుంటాడు. అమ్మా, నిన్ను గొడ్రాలంది ఎవరమ్మా? శుభప్రదమ్మ నాకు జన్మనిచ్చినా సరే నేను మొదటిగా అమ్మ అని పిలిచింది నిన్నేనమ్మా. నాకు అమ్మ ప్రేమ అంటే ఏంటో తెలిసేలా చేసింది నువ్వేనమ్మా. అలాంటి నువ్వు గొడ్రాలు ఎలా అవుతావమ్మా అని చెప్పి ఉత్తమ్ ఏడుస్తూ ఉంటాడు. అవునమ్మా, ఇరవై సంవత్సరాల కొడుకు నీ ఒడిలో పడుకొని అమ్మ అని పిలుస్తుంటే నువ్వు నిజంగా గొడ్రాలు ఎలా అవుతావమ్మా అని మైథిలి అంటూ ఉంటుంది. ఇక శుభప్రద చాలా సంతోషంగా ఉత్తమ్ని హగ్ చేసుకుంటుంది. చాలు నాన్న చాలు, నువ్వు ఇంత ప్రేమ చూపిస్తుంటే నేను గొడ్రాలను ఎలా అవుతాను, నా ఉత్తమ్ బాబుకి నేను తల్లిని అని చెప్పి శుభప్రద చాలా సంతోషపడుతూ ఉంటుంది. అయినా అమ్మ బాధ కూడా కారణం ఉంది మైథిలి. ఇన్ని ఇన్ని రోజులు నేను అమ్మ ఒడిలో పడుకొని అమ్మ ఒడిలో పెరిగాను. అలాంటి నేను పెళ్ళైన తర్వాత నీ కొంగు పట్టుకొని తిరుగుతున్నాను కదా, అమ్మకు అందుకే బాధ అనిపిస్తున్నట్టుంది. అందుకే మనం త్వరగా ఒక బాబునో పాపనో కానీ అమ్మకి ఇచ్చేసామనుకో, అమ్మ తన ఒళ్ళో పెట్టుకొని చాలా సంతోషంగా పెంచుకుంటుంది, ఈ బాధలన్నీ మర్చిపోతుంది అని ఉత్తమ్ చెప్తూ ఉంటే, అవును నానా, నువ్వు త్వరగా బాబునో పాపనో ఇస్తే కనుక నేను నా కష్టాలన్నీ మర్చిపోతాను అని శుభప్రద అంటూ ఉంటుంది. అయితే సంవత్సరం తిరిగేలోపు నీకు మనవన్న మనవరాలను ఇస్తానమ్మా, ఇక నేను మైథిలి వెళ్ళి ఆ పనిలోనే ఉంటాము అని చెప్పి రా మైథిలి వెళ్దాం అని చెప్పి ఉత్తమ్ మైథిలిని తీసుకొని వెళ్తూ ఉంటే శుభప్రద నవ్వుతూ ఉంటుంది. అమ్మయ్య, అమ్మ అయితే బాధను మర్చిపోయి మనం వేసిన జోక్కి నవ్వుకుంటుంది, రా వెళ్దాం అని చెప్పి మైథిలి ఉత్తమ్ మనసులో అనుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇంకా మరోవైపు సుహాసిని తన రూమ్లోకి వచ్చి వస్తువులన్నింటినీ కూడా విసిరేస్తూ ఉంటుంది. ఆంటీ ఏమైంది ఆంటీ, ఎందుకంటే అలా విసిరేస్తున్నారు? మీరు విసిరేస్తున్న వస్తువులు తగిలి నేను ఎక్కడ చచ్చిపోతానని భయంగా ఉందంటీ, వద్దంటీ అని చెప్పి త్రిష అంటూ ఉంటుంది. ఎందుకంటే మీకు ఎందుకు అంత కోపం వచ్చింది, అసలు ఎందుకు ఇవన్నీ విసిరేస్తున్నారు అని చెప్పి త్రిష అడుగుతూ ఉంటుంది. కూతుర్ని గొడ్రాలు అన్నందుకు అత్తయ్య గారు నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమని చెప్పి నా ఫ్రెండ్స్ ముందు అవమానించారు. అలాంటప్పుడు నాకు కోపం రాకుండా ఎలా ఉంటుందే? నా భర్త నన్ను వదిలి వెళ్ళిపోయిన దగ్గర నుంచి ఈ ఇంటిని పట్టుకొని ఈ ఇంట్లో వాళ్ళ కోసం ఎంతలానో పాకులాడాను, ఎంతగానో కష్టపడ్డాను, వచ్చిన కష్టార్జితం మొత్తం అందరికీ సమానంగా పంచాను. అయినా నా కష్టాన్ని గుర్తించకుండా నన్ను ఇంట్లో నుంచి వెళ్ళిపోమంటారా? నా గురించి ఆలోచించని ఈ కుటుంబం గురించి నేను మాత్రం ఎందుకు ఆలోచించాలి? సుహాసిని స్వార్థంగా ఆలోచిస్తే ఎలా ఉంటుందో ఈ కుటుంబానికి తెలిసేలా చేస్తాను అని చెప్పి సుహాసిని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.